ఇవాళ ఏడో తారీఖు జీతం ఇంకా రాలే, ఒకటో తేదీనే ఇచ్చామంటూ సర్కారు ప్రకటన. చరిత్రలో ఎన్నడూ చూడలేదంటూ ప్రచారం. ఇంట్లో వాళ్లే నమ్మలేదంటూ సోషల్ మీడియాలో పోస్టులు. అయినా ఇంకా జీతం రాలేదంటూ ఉద్యోగులు పది మందికి ఇచ్చి పబ్లిసిటీ చేసుకున్నారని ఆగ్రహం. ఇవాళ ఏడో తారీఖు అయినా కానీ ప్రభుత్వ ఉద్యోగులకు జీతం రాలేదని చెప్పేసి అయితే ఇక్కడ మనం ప్రధాన వార్త చూస్తా ఉన్నాం. ఇంకా జీతాలు కాదండి, కనీసం ఆసరా పెన్షన్లు కూడా ఈరోజు ఏడో తారీఖు కదా, కనీసం ఆసరా పెన్షన్లు ఏదైతే ప్రభుత్వాలు ఇస్తూ ఉంటాయో, వృద్ధాప్య పెన్షన్ కానీ, వికలాంగ పెన్షన్ కానీ, లేకపోతే ఒంటరి మహిళ కానీ, లేకపోతే వితంతు పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ పెన్షన్లు కూడా ఈ రోజుకు వరకు పెద్ద పెద్ద మాటలు చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రానికి ఇప్పుడు ఇక్కడైతే మనం చూస్తా ఉన్నాం గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే జీతాలు పడ్డాయని చెప్పేసి ప్రభుత్వం కొన్ని పేపర్లలో వార్తలు అయితే రాపించుకుంటుంది తప్పితే కనీసం మరి మా జీతాలు ఆడికి పోయినాయి, ప్రభుత్వం ఏమో జీతాలు ఇచ్చిందని చెప్పుకుంటుందని చెప్పేసి వారి వారి ఉద్యోగులకు సంబంధించినటువంటి సోషల్ మీడియాలో కానీ వారికి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపులలో అయితే ఈ రెండు మూడు రోజుల నుంచి చర్చ అయితే కొంత గణనీయంగా జరుగుతుందనే విషయం కూడా మనం చూస్తున్నాం. ఇక ఊళ్ళోకి వెళ్తే మాత్రానికి ముసలోళ్ళు ఎవరైతే ఉన్నారో, లేకపోతే ఇంకా వికలాంగులు కానీ, లేకపోతే వృద్ధులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఇంకా ప్రభుత్వం పైసలు ఇవ్వలేదు. గత దాదాపుగా ఒక నాలుగు ఐదు గత ఐదారు సంవత్సరాలుగా చూసుకుంటే మాత్రానికి ఎప్పుడైనా సరే ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ముప్పై ముప్పై ఒకటో తేదీ వరకు అయితే ఖచ్చితంగా పెన్షన్లు పడేటి. మాకు మందులకు కానీ లేకపోతే ఇంకేదైనా ఇతరితర అవసరాలకు కానీ ఆ పైసల్ని వాడుకునేటోళ్ళం కానీ ఇంకా ఫస్ట్ వీక్ మొత్తం దాటిపోయి ఇలా ఏడో తారీఖు వచ్చినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఆరు గ్యారంటీలు అంటుందే తప్పితే అసలు ఇవ్వాల్సినవి వాళ్ళు కొత్త పెన్షన్లు పెంచిన పెన్షన్లు ఇస్తామని చెప్పారు కానీ కనీసం ఆ పాత పెన్షన్లు కూడా ఈ రోజు వరకు వేయలేదనే వార్త మాత్రం రాష్ట్రం అంతటా ఉద్యోగుల జీతాలతో పాటు ఆసరా పెన్షన్ల మీద కూడా కొంత చర్చ అయితే నడుస్తుందనే విషయాన్ని కూడా మనం చెప్తా ఉన్నాం. దయచేసి ప్రభుత్వం దీనిపై స్పందించి మీరు ఏదైతే ఆ కేసీఆర్ గవర్నమెంట్ ఒకటో తారీఖు జీతాలు ఇవ్వలేకపోయింది అని చెప్పేసి విమర్శలు చేసి అది కొంత ప్రజల్లోకి తీసుకువెళ్ళారో ఖచ్చితంగా మీరు ఒకటో తారీఖునే ఉద్యోగులకి జీతాలు వేయాలని చెప్పేసి, అలాగే ఆసరా పెన్షన్లు దయచేసి ఆసరా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద కొంతమంది జీవితాలు కొన్ని కుటుంబాలు ఆధారపడి ఉన్నాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వేదికగా తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఆసరా పెన్షన్లు మాత్రం లేట్ చేయకూడదని చెప్పేసి కూడా ఈ వేదిక తెలి ఈ వేదికగా తెలియజేస్తా ఉన్నాను. ఇక వార్త చూస్తే రాష్ట్రంలో చరిత్రలో ఎన్నడూ లేనట్టుగా ఒకటో తేదీనే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు వేశామని సర్కార్ చెప్పుకుంటోంది. గత నెలలో ఈ నెలలో కూడా అలాగే జీతాలు ఇచ్చామని చెప్పుకుంది. ఒకటో తేదీన జీతం వచ్చిందంటే ఇంట్లో వాళ్ళే నమ్మడం లేదంటూ సోషల్ మీడియాలో తమ బాకా మీడియాలో భజనలు చేయించుకుంటుంది. కానీ వాస్తవ పరిస్థితి మాత్రం మరోలా ఉంది. ఆరో తేదీ మంగళవారం సాయంత్రం వరకు కూడా చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులకు అకౌంట్లలో జీతాలు పడలేదని తెలుస్తోంది. ఉద్యోగుల వాట్సాప్ గ్రూపుల్లో జీతాల ముచ్చట మీదే చర్చ జరుగుతోంది. ఒకటో తేదీనే జీతాలు వచ్చాయంటూ కొన్ని పత్రికల్లో వచ్చిన వార్త క్లిప్పింగ్లు షేర్ చేసి ఉద్యోగులు నవ్వుకుంటున్నారు. మనకు తెలియకుండా మన అకౌంట్లోకి రాకుండా ఇంకెవరికి జీతాలు వచ్చాయని మాట్లాడుకుంటున్నారు. వాస్తవానికి ఒక్కో జిల్లాలో రెండు మూడు వరకు సబ్ ట్రెజరీలు ఉన్నాయి. అయితే సర్కార్ జిల్లాకు ఒక ట్రెజరీ చొప్పున ఒకటి రెండు తేదీల్లో జీతాలు వేసినట్టుగా తెలుస్తోంది. మిగతా ట్రెజరీల పరిధిలో కొందరికి ఇంకా పడలేదని ఉద్యోగులు ఆవేదన వెల్లబోసుకుంటున్నారు. మరో గ్రూపుల్లో అయితే సెలవులపై చర్చ జరుగుతుంటే ఇప్పటిదాకా జీతమే దిక్కులేదు, మీరు సెలవులపై చర్చలు పెడుతున్నారా అంటూ మాట్లాడుకుంటున్నారు. ఒకటో తేదీన అందరికీ జీతాలు ఇవ్వకున్నా ఇచ్చినట్టు చెప్పి సర్కారు పబ్లిసిటీ చేసుకుంటుందని వారంటున్నారు. ఫలితంగా సర్కారు పథకాలు అందని ప్రజలు తమను నిందిస్తున్నారని మరికొందరు చెప్తా ఉన్నారు. ఇకపోతే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో కొన్ని మీడియాలలో మాత్రానికి ఒకటో తారీఖునే జీతాలు వేసినామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటుంది. కానీ మరి మా అకౌంట్లలో పైసలు అయితే లేదు, కనీసం ఆ పడలేదు అని అంటే మా ఇంట్లో వాళ్ళే నమ్మట్లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అన్ని పత్రికలలో జీతాలు ఇచ్చేసినామని చెప్పుకుంటుంది కాబట్టి మా ఇంట్లో వాళ్ళు కూడా కనీసం మమ్మల్ని నమ్మట్లేదు అని చెప్పేసి వాళ్ళైతే ఒక ఉద్యోగస్తులు అయితే ఒక చర్చ పెడుతున్నటువంటి వార్త కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. ఇకపోతే ముఖ్యంగా మరి ఒకసారి తెలియజేస్తా ఉన్నాం, ఆసరా పెన్షన్లు ఏదైతే ఉందో ఖచ్చితంగా వారికి కొంత ముందుగానే ఏదైతే వాళ్ళకి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులలో వాళ్ళకి ఆసరా పెన్షన్లు అందిస్తా అందిస్తా ఉన్నారో ఆ తేదీలోనే దయచేసి ఆసరా పెన్షన్లు అందించాలని చెప్పేసి ఆ వాటి మీదనే ఆధారపడి ఉన్నటువంటి ఆ కొందరు వ్యక్తులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత ఇబ్బంది పడే విషయం ఉంటా ఉంటుందని చెప్పేసి దయచేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ వేదికగా తెలియజేస్తా ఉన్నాను.